హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రావణ మాసం అంటేనే ప్రతి ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. పూజలతో వ్రతాలతో ఆలయాన్ని తలపిస్తూ ఉంటుంది. అయితే శ్రావణ మాసంలో లక్ష్మీదేవి అలాగే విష్ణుమూర్తి వైకుంఠాన్ని వదిలి భూలోకంలో సంచరిస్తూ ఉంటారట. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రావణ మాసంలో మన ఇంటి గుమ్మానికి కొన్ని శక్తివంతమైన వస్తువులను కట్టడం వల్ల లక్ష్మీ దంపతులు మన ఇంట్లోకి అడుగు పెడతారు. మన ఇంటి గుమ్మానిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మన గుమ్మానికి కొన్ని వస్తువులను కట్టడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలను తెస్తుంది. ఈ వీడియోలో చెప్పే వస్తువుల్లో మీకు ఏది అందుబాటులో ఉండే ఒక వస్తువును ఇంటి ముందు కట్టుకోండి. చాలామంది తమ ఇంటి ముందు గుమ్మడికాయలను కట్టుకుంటూ ఉంటారు. గుమ్మడికాయలు అంటేనే మహాలక్ష్మి స్వరూపం. గుమ్మడికాయ సకల శుభానికి సంకేతం. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే మీ కుటుంబం క్షేమంగా ఉన్నట్టే. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ఇంటి ముందు గుమ్మడికాయను కడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయను కట్టుకోండి. కొత్త గుమ్మడికాయను కట్టాలనుకునేవారు బుధవారం, గురువారం, ఆదివారం లేదా అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోవచ్చు. గుమ్మడికాయను ఇంటికి తీసుకువచ్చి దానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు కట్టుకోవాలి. మీ ఇంటి మీద చెడు ప్రభావం పడకుండా గుమ్మడికాయ మీ ఇంటిని రక్షిస్తుంది. అలాగే మన హిందూ ధర్మంలో కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. వాస్తు ప్రకారం కలబంద మొక్కని మన ఇంటి గుమ్మం ముందు తలకిందులుగా వేలాడదీయండి. మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కని వేలాడదీస్తే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు రాకుండా ఉంటాయి. ఇంటి ముందు కలబంద మొక్కని పెంచుకున్నా కూడా మీ ఇంటికి ఎంతో మంచిది. ఇంటి ముందు కలబంద మొక్క ఉంటే మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి. మీ ఇంట్లో ధనాదాయం బాగా పెరుగుతుంది. కలబంద మొక్కను మీ ఇంట్లో పెంచుకుంటే మీకున్న అన్ని సమస్యలు తొలగిపోతాయి. తులసి మొక్కలు లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలాగా చూసుకోండి. తులసి మొక్క ఉన్న ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఒకవేళ మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి తులసి మొక్కను తీసుకువచ్చి మీ ఇంటి తూర్పు దిశలో నాటండి. తులసి మొక్కలు కుండీలో నాటితే చాలా మంచిది. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసి తులసి మొక్క ముందు దీపం వెలిగిస్తే మీ ఇంటిపైన లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయి. అలాగే ఈ శ్రావణ మాసం అంతా ఉదయం నిద్రలేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే మీకు బాగా కలిసి వస్తుంది.
ఉదయం తులసి మొక్కను చూస్తే ముక్కోటి దేవతలను చూసినంత పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. అలాగే ఎండిపోయిన తులసి వేర్లను తీసి మీ ఇంటి గుమ్మం ముందు కడితే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక కొబ్బరికాయను తీసుకొని దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి మీ పూజా గదిలో ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ కొబ్బరికాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఈ శ్రావణ మాసంలో ఇంటి ముందు కొబ్బరికాయను కడితే మీ ఇంట్లో దేవతలు సంచరిస్తూ ఉంటారు. మీ ఇంటిపై ఎలాంటి నరదృష్టి తగలదు. కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. అలాగే మన హిందూ ధర్మంలో కమలం పువ్వుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. లక్ష్మీదేవి కమలం పువ్వులోనే కొలువై ఉంటుంది. కమలం పువ్వు ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉన్నట్లే. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ ఇంటికి ఒక పుష్పాన్ని తెచ్చుకొని మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి పెట్టి ఇంట్లో పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ కమల పుష్పాన్ని తీసి మీ ఇంటి గుమ్మానికి తగిలించండి. ఈ శ్రావణంలో ఇలా చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. లక్ష్మీదేవికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. అందులో బెల్లం అంటే మహా ఇష్టం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటిపై వరాల జల్లులు కురిపిస్తుంది. దేవుని పూజలో పంచదారను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు ఎటువంటి నరదృష్టి తగలకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. పటిక బెల్లంని నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలన్నీ త్వరగా నెరవేరాలంటే ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజున మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు 5 గులాబీ పువ్వులను పెట్టి పూజ చేయండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే అష్టదరిద్రులు కూడా కుబేరులను చేసే శక్తి గవ్వలకి ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేయాలంటే ఈ శ్రావణ మాసంలో 9 గవ్వలను మీ ఇంటికి తీసుకుని వాటిని మీ పూజా గదిలో పెట్టి పూజ చేయండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. చాలామంది తమ ఇంటి ముందు నిమ్మకాయలు అలాగే మిరపకాయలను కట్టుకుంటారు. పచ్చి నిమ్మకాయలు మరియు మిరపకాయలను ఒక దారానికి గుచ్చి ఇంటి ముందు కడతారు. ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలని, అలాగే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టాలని ఇలా కడుతూ ఉంటారు. కారం అలాగే పుల్లని పదార్థాలు అంటే జ్యేష్ఠాదేవికి చాలా ఇష్టమట. అందుచేతనే మన ఇంటి ముందు పులుపుగా ఉండే నిమ్మకాయలను, కారంగా ఉండే మిరపకాయలను వేలాడదీసినప్పుడు మన ఇంటి ముందుకు దరిద్ర దేవత వస్తే మన ఇంటి గుమ్మం ముందు ఉన్న నిమ్మకాయలను అలాగే మిరపకాయలను తినేసి మన ఇంట్లోకి రాకుండా దరిద్ర దేవత వెళ్ళిపోతుందట. కాబట్టి మన ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు రాకుండా ఉండాలంటే ఈ పద్ధతిని పాటించండి. చాలామంది దిష్టి తీసిన వస్తువులను రోడ్లపైన పడేస్తూ ఉంటారు. వీటిని తొక్కడం కానీ దాటడం కానీ వంటివి చేయకూడదు. దిష్టి తీసినవి తొక్కితే మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవియే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.